విడిచిపెడితే మనం చెదిరిపోతాం, విడిచిపెడితే మనం చేజారికుంటాం, విడిచిపెడితే మనం ఎన్నో రీతులుగా లోకం వైపు చూసి, లోక ఆశల వైపు చూసి, లోక నటనల వైపు చూసి అక్కడే మన ప్రయాణం ఆగిపోయేటట్లుగా చేసుకుంటాం. ఇంకేం సాగుతాంలేండి ఎదరికి, ఇంకేం సాగుతాంలేండి భక్తిలో, ఇంకేం సాగుతాంలేండి ప్రార్థనలో, ఏం కలిసి వచ్చిందని? ఎక్కడ చూసినా నష్టాలేగా, ఎక్కడ చూసినా అప్పులేగా, ఎక్కడ చూసినా మాకు ఈ సమస్యలు బాధలేగా. మందిరానికి వెళ్ళాం, మా బ్రతుకులు మారలా. గుడికి వెళ్ళాం, మాకున్నటువంటి పరిస్థితులు మారలా. ప్రార్థన చేస్తున్నాం, మాకున్నటువంటి ఆటంకాలు తొలగలా. ఎన్ని సార్లు ప్రార్థన చేసాం, ఎంతమంది సేవకులతో చెప్పి ప్రార్థన చేయించాం, అయినా కానీ మా పరిస్థితులు మారటం లేదే. మమ్మల్ని నడిపించేవారు లేరా? మాకు దారి చూపేవారు లేరా? మాకు మార్గాన్ని తీసుకుని వెళ్ళేవారు లేరా? ఇక ఎందుకు భక్తి అనవసరం, ఇక ఎందుకు ప్రార్థన అనవసరం, ఇక ఎందుకు గుడి అనవసరం, ఇక ఎందుకు మనం చేసేటువంటి ఈ ఆరాధన కూడా అనవసరం అనుకొని ఎన్నోసార్లు ఆత్మీయ జీవితంలో సతికిలు పడిపోతుంటాం, ఎన్నోసార్లు ఆత్మీయ జీవితంలో చల్లారిపోతుంటాం. మేలు జరిగినప్పుడేమో దేవుడు నాకు మేలు చేశాడు హల్లెలూయా అంటాం. ఒక మేలు జరగకపోయిందా నష్టం కాదనుకో, ఒక్క మేలు జరగలేదా ఇక అంతే, దేవుడు లేడు, గుడి లేదు, సేవకుడు లేదు, ఎవరో లేడు, ఇక నేను మందిరానికి వెళ్ళనని దేవుని మీద అలిగి కూర్చుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మిమ్మలను నేను నడిపించడానికే దిగి వచ్చాను. దేవునికి ఏ మహిమ కలుగును గాక. ఆయన దిగి వచ్చింది దేనికంటే, వచ్చి మన మీద పెత్తనం చేయడానికో, మన మీద అధికారం చేయడానికో, మనల్ని ఇదిగో బానిసలుగా ఉండనని చెప్పడానికో కాదు, మనలను నడిపించడానికి ఆయన దిగి వచ్చాడు. దేవునికి ఏ మహిమ కలుగును గాక.